నమస్తే, V2 news కు స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti లో వైసీపీ ఆధ్వర్యంలో వన్నికుల క్షత్రియ జైత్రయాత్ర కార్యక్రమం పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం. srikalahasti లో ఇన్స్పైర్ అవార్డ్ సైన్స్ మేళా ఆకట్టుకున్న విద్యార్థుల వైజ్ఞానిక ప్రదర్శనలు. ఘనంగా జరిగిన శ్రీకాళహస్తి సుఖ బ్రహ్మాశ్రమం 74వ వార్షికోత్సవం. పీఠాధిపతులు శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వామి వారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు. tirupati జిల్లాలో 10వ తరగతి పరీక్షలకు ఏర్పాట్లు చేస్తున్న విద్యాశాఖ అధికారులు. 18వ తేదీ నుండి ప్రారంభం కానున్న పరీక్షల నిర్వహణపై జాయింట్ కలెక్టర్ శుభం బాన్సాల్ సమీక్షా సమావేశం. srikalahasti లో వన్నెకుల క్షత్రియ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జైత్రయాత్ర సమావేశం జరిగింది. ఈ సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, మాజీ మంత్రి, రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ, ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, ఇతర నేతలు హాజరయ్యారు. srikalahasti లో వన్నెకుల క్షత్రియ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జైత్రయాత్ర పేరిట సభ నిర్వహించారు. బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వడ్ల తంగల్ బాలాజీ ప్రసాద్ రెడ్డి సారథ్యంలో ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ, ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం విచ్చేశారు. వన్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం నాయకులు మోపిదేవి వెంకటరమణ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డిని గజమాలతో ఘనంగా సత్కరించారు. వచ్చే ఎన్నికల తర్వాత తనతో పాటు కుప్పంలో భరత్ గెలిచి అసెంబ్లీలో తన పక్కన కూర్చుంటాడని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఎర్రచందనం వ్యాపారం, ఇసుక వ్యాపారాలు చేసి తండ్రి మంత్రి పదవి పోయేలా చేసి తండ్రికి చెడ్డ పేరు తెచ్చిన బొజ్జల సుధీర్ రెడ్డి కావాలా, సేవ చేసే మధుసూదన్ రెడ్డి కావాలా ఆలోచించాలన్నారు. వన్నికుల క్షత్రియ కోసం అడిగిన చోట 2 ఎకరాలు కేటాయించి కమ్యూనిటీ భవనం నిర్మింపచేస్తామని ప్రకటించారు. రాష్ట్ర చరిత్రలో వన్నికుల క్షత్రియులను రాజ్యసభకు పంపిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డి అని మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ అన్నారు. ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గతంలో టీడీపీలో కనీస గుర్తింపు లేదని, టీడీపీలో అగ్రనేతగా ఎదిగిన మాజీ మున్సిపల్ చైర్మన్ రాధారెడ్డి ఎన్నో అవమానాలు పాలయ్యారని ఆరోపించారు. వన్నికుల క్షత్రియులకు రాజ్యాధికారం కల్పిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డికి, ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డికి మనమంతా ఏకంగా పనిచేసి గెలిపించాలని కోరారు. మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలోనే వన్నికుల క్షత్రియులకు రాజ్యసభ అవకాశం కల్పించిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డిది అని, తిరిగి సీఎంగా జగన్ను ఎమ్మెల్యేగా మధుసూదన్ రెడ్డి గెలిపించడానికి మన కులమంతా ఐక్యంగా పనిచేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వన్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాజీ మంత్రి రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ప్రత్యేక దర్శనం చేయించారు. దర్శనం అనంతరం శ్రీ మేధా గురుదక్షిణమూర్తి సన్నిధానం వద్ద వేద పండితులు శేష వస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తి స్వామివారి తీర్థ ప్రసాదాలు చిత్రపటాన్ని బహుకరించారు.
నమామి శనేశ్వరం.
దక్షిణ కైలాసంగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి దాతల నుంచి విరాళాలు వెల్లువగా వస్తున్నాయి. srikalahasthi పట్టణ వాస్తవ్యులు ఎంజి స్వరూప్, శ్రీ లక్ష్మీ దంపతులు శ్రీ జ్ఞాన ప్రసూనామ అమ్మవారికి 4 లక్షల రూపాయల విలువ గల 70 గ్రాముల బంగారు నుదుటి పెట్టి ముక్కర, ముక్కు పుడకలను అందజేశారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి దాతల నుంచి విరాళాలు వెల్లువగా వస్తున్నాయి. srikalahasthi పట్టణ వాస్తవ్యులు ఎంజి స్వరూప్, శ్రీ లక్ష్మీ దంపతులు శ్రీ జ్ఞాన ప్రసూనామ అమ్మవారికి 4 లక్షల రూపాయల విలువ గల 70 గ్రాముల బంగారు అమ్మవారి నుదుటిన పట్టి ముక్కుర, ముక్కు పుడకలను అందజేశారు. అనంతరం అమ్మవారికి అలంకరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకురాలు బియ్యపు పవిత్రారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాతలకు స్వామి అమ్మవార్ల దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం శ్రీ మేధా గురుదక్షిణమూర్తి సన్నిధానం వద్ద శేష వస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో temples ఇన్స్పెక్టర్ హరి యాదవ్, నాగభూషణం యాదవ్, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasti లో జరిగిన వన్నెకుల క్షత్రియ జైత్రయాత్ర సందర్భంగా వైసీపీ నేతలు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక శివం కళ్యాణ మండపంలో జరిగిన సమావేశంలో రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ మరియు ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. వన్నెకుల క్షత్రియ నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ మరియు ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో srikalahasti లోని శివం కళ్యాణ మండపంలో నిర్వహించారు. ముందుగా నియోజకవర్గంలోని వన్నెకుల క్షత్రియ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులు వేలాది మందిగా స్థానిక ఏపీ సీడ్స్ నుంచి 4 మాడ వీధుల గుండా ర్యాలీ నిర్వహించుకుంటూ శివం కళ్యాణ మండపం చేరుకుని వన్నెకుల క్షత్రియ నియోజకవర్గం స్థాయి మహాసభను నిర్వహించారు. ఈ సమావేశంలో రానున్న ఎన్నికల్లో వన్నెకుల క్షత్రియులంతా వైసీపీ పార్టీ గెలిపే ధ్యేయంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని దశాదిశను నిర్దేశించుకున్నారు. ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, ఏపీ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వడ్ల తంగల్ బాలాజీ ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలోనూ వన్నెకుల క్షత్రియులను సంక్షేమ పథకాలు కానీ నామినేటెడ్ పోస్టులు కానీ లభించలేదని, తమ ఏ ప్రభుత్వం ఆదరించలేదని, వైసీపీ ప్రభుత్వంలోని వన్నెకుల క్షత్రియులకు అగ్రస్థానం వేస్తూ అనేక సంక్షేమ పథకాలతో పాటు నామినేటెడ్ పదవులు ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్ కు దక్కుతుందని అన్నారు. తమను ఆదరించిన ఈ ప్రభుత్వానికి మరోమారు ఓటు వేసి గెలిపించాలనే ఉద్దేశంతో నేడు srikalahasti లో నియోజకవర్గ స్థాయి వన్నెకుల క్షత్రియుల జైత్రయాత్ర పేరిట మహాసభ నిర్వహించి రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీని గెలిపించే విధంగా కార్యాచరణ చేపట్టామని తెలియజేశారు. srikalahasti లో ఇన్స్పైర్ అవార్డ్ సైన్స్ మేళాలో tirupati ఎస్పీ భద్ర పాఠశాలకు చెందిన విద్యార్థులు వినూత్నమైన ఆవిష్కరణలతో ప్రతిభ చాటుకున్నారు. రెండో రోజు వైజ్ఞానిక ప్రదర్శనలో విద్యార్థుల సృజనాత్మకత ఆలోచనలకు అద్దం పట్టేలా పలు కొత్త ఆవిష్కరణలు ఆకట్టుకున్నాయి. మోగ చెవుడు విద్యార్థులైన వారి ప్రతిభ అమోఘం. వినూత్న ఆలోచనలకు, కొత్త కొత్త ఆవిష్కరణలకు అంగవైకల్యం ఏమాత్రం అడ్డు కాదని ఆ విద్యార్థులు నిరూపించారు. srikalahasti లో 2 రోజుల పాటు నిర్వహిస్తున్న ఇన్స్పైర్ అవార్డ్ సైన్స్ మేళాలో tirupati ఎస్పీ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న చందు ప్రభాస్లు తమ సైన్స్ మ్యాథ్స్ ఉపాధ్యాయులు అరుణ మాధవి సహకారంతో అన్నదాతలకు మేలు కలిగే విధంగా కొత్త ఆవిష్కరణ రూపొందించారు. పంటలు పండించడంలో జల వినియోగాన్ని అవసరమైనప్పుడు మాత్రమే వినియోగించుకునేలా, తద్వారా విద్యుత్ జలం ఆదా చేసుకుంటూ రైతు సమయాన్ని వృధా కానికుండా చేసేలా ఎక్విప్మెంట్ రూపొందించారు. పొలం తడిబారినప్పుడు మాత్రమే పొలానికి వాటర్ సరఫరా జరిగేలా నూతన పరికరాన్ని రూపొందించారు. మొట్టమొదటిసారిగా వైజ్ఞానిక మేళాలో పాల్గొనే అవకాశం తమ విద్యార్థులకు లభించిందని, దాన్ని సద్వినియోగం చేసుకుని మా విద్యార్థులు అందరి మన్ననలు పొందుతున్నారని ఉపాధ్యాయురాలు అరుణ మాధవి సంతోషం వ్యక్తం చేశారు. అలాగే రెండో రోజు సైన్స్ మేళాలో పలువురు విద్యార్థులు తమ తమ ఆలోచనలతో వినూత్నమైన ఆవిష్కరణలతో ఆకట్టుకున్నారు. రోడ్డు ప్రమాదాలు నివారించడం, స్మార్ట్ టెక్నాలజీ హౌస్, సన్నకారు రైతులకు సులభమైన ఆధునిక వ్యవసాయ పనిముట్లతో పనిచేసుకునే విధంగా పలు ఆవిష్కరణలు తీసుకొచ్చారు. రెండో రోజు విద్యార్థుల ప్రదర్శనలను national inspire awards committee Gujarat కి చెందిన మహమ్మద్ రైస్ దివాన్ పరిశీలన చేసి అత్యున్నత ఆవిష్కరణలను ఎంపిక చేశారు. ఎంపిక చేసిన సుమారు 30 ఎగ్జిబిట్లను రాష్ట్ర స్థాయి వైజ్ఞానిక మేళాకు పంపనున్నారు.
కమిటీ ప్రతినిధులు మాట్లాడుతూ విద్యార్థులు వినూత్నమైన ఆలోచనలతో భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా టెక్నాలజీని అభివృద్ధి చేసేలా ఆవిష్కరణలు తీసుకురావడం అభినందనీయమన్నారు.
ఉన్నత పాఠశాల tirupati టీటీడీ వాళ్ళ ఆధ్వర్యంలో అంతా నడపబడతా ఉంది. మా ప్రిన్సిపల్ సార్ గారి పేరు ఎన్వి రమణమూర్తి గారు. నా పేరు అరుణ. నేను వీళ్ళకి ఫిజిక్స్ టీచర్ని. మాకు ఇన్స్పైర్లో ఫస్ట్ టైం మాకు ఈ అవకాశం వచ్చింది. దాన్ని మేము చాలా అద్భుతంగా సద్వినియోగం చేసుకోవాలని చాలా కష్టపడి మా పిల్లలు కూడా మాకు బాగా సహకరించినారు. అతి తక్కువ టైం అయినా కూడా వాళ్ళకి నేను నేర్పించింది వాళ్ళు బాగా భయపడకుండా నేర్చుకొని ఇక్కడ చెప్పగలుగుతున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ experiment automatic drip irrigation through soil moisture sensor. So దీనివల్ల వాటర్ కానీ, టైం కానీ, కరెంట్ కానీ ఏది వేస్ట్ కాకుండా కూడా పంట ఉత్పత్తికి బాగా హెల్ప్ అవుతుంది. ఎక్కువ వ్యవసాయము ఇట్లా వరి, గోధుమలు ఇట్లాంటి వాటికంతా కూడా ఈ పద్ధతి అయితే ఈ సిస్టమ్ బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మేము నేర్పించగలిగాం. పిల్లలు కూడా బాగా చెప్తున్నారు. ఆల్మోస్ట్ అందరూ కూడా వీళ్ళని వచ్చి బాగా ఎంకరేజ్ చేసి అడుగుతూ ఉంటారు. డెఫ్ పిల్లలని గమనించి చూసి వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరూ వచ్చి వీళ్ళని చెప్పండి అని అడిగి వాళ్ళతో ఎంకరేజ్మెంట్, తర్వాత ఫొటోస్ తీసుకుని మాకు చాలా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. అది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఎక్స్పెరిమెంట్కి నేను ఒక్కటే కాదు, నా ఫ్రెండ్, నా కొలీగు మాధవి, ఈమె హెల్ప్ నాకు చాలా ఉంది. అదే కాకుండా స్కూల్లో కూడా నాకు చాలా మంది నాకు హెల్ప్ చేసినారు కాబట్టి నేను దీన్ని దిగ్విజయంగా చేయగలిగాను.
మేడం ఉపాధ్యాయులు అరుణ మేడం గారు కూడా వాళ్ళలో నైపుణ్యత వెలికి తీయడం ఒక అభినందనీయమైన విషయం.
Exhibition and for the Inspire Manak and from DSD we came here and we can find many unique things for our exhibition. From our exhibition, like we have seen the one of the garbage collector and the other stuffs are also there, and we find it very uniquely, and we are very hoping that this grassroots innovation are done here are very important for our in basic growth of India. These are very, very important, and hopefully that we will select from here to go to the state level and ultimately to the national level. And this is very good. This is very good exhibition will be done by the DST and with the help of Tirupati District Education Officer, we have done it, and these are going very good. Thank you.
Srikalahasti లో శుకబ్రహ్మ ఆశ్రమం ప్రారంభించిన రోజు సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వామి వారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఏర్పేడు వ్యాసాశ్రమ వ్యవస్థాపకులు శ్రీ విద్యా ప్రకాశానంద స్వామి గురువు శ్రీ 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 మహర్షి మలయాళ స్వామి చేతుల మీదుగా srikalahasti లో 1950 ఫిబ్రవరి 11న శ్రీ సుఖబ్రహ్మాశ్రమంను ప్రారంభించారు. ఈ శుభ సందర్భంగా ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వాముల వారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం నుంచి ప్రార్థన, ప్రత్యేక పూజలు జరిగాయి. 18 అధ్యాయాలు అఖండ పారాయణం, జయ జయ సద్గురు మలయాళ స్వామి నామజపం, విష్ణు సహస్రనామం, హనుమాన్ చాలీసా మొదలైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం జరిగింది. srikalahasti బీజేపీ ఆధ్వర్యంలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ వర్ధంతి నిర్వహించారు. దీన్ దయాళ్ ఆశయాలను ప్రధాని నరేంద్ర మోడీ ఆచరణలోకి తీసుకొచ్చి అంత్యోదయ ద్వారా అట్టడుగు వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తున్నారని బీజేపీ రాష్ట్ర మీడియా ప్రతినిధి కోలా ఆనంద్ అన్నారు. srikalahasti బీజేపీ కార్యాలయం ఆవరణలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ బాబు ఆధ్వర్యంలో జనసంఘ అధినేత స్వర్గీయ దీన్ దయాళ్ ఉపాధ్యాయ వర్ధంతి నిర్వహించారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ చిత్రపటానికి బీజేపీ నాయకులు పుష్పమాలలు వేసి ఘన నివాళులర్పించారు. దీన్ దయాళ్ అమర్ రహేటు అంటూ నినాదాలు చేశారు. బీజేపీ రాష్ట్ర మీడియా ప్రతినిధి కోలా ఆనంద్ మాట్లాడుతూ జనసంఘ నాయకులు దీన్ దయాళ్ అఖండ భారతావని అభ్యున్నతి కోసం కృషి చేశారని, దాని ద్వారా పేదల అభివృద్ధికి కృషి చేయాలని ఆయన ఆశయాలను నేడు ప్రధాని నరేంద్ర మోడీ అమలు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్, వాసు పుణ్యం, ఢిల్లీ కుమార్, మేడారం సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
1942 ఆర్ఎస్ఎస్లో ఆయన జీవితాన్ని ప్రారంభించి హెగ్డేవారితో కలిసి ప్రయాణం చేసి, అదేవిధంగా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి యొక్క ఆశయాలతో కలిసి పనిచేసి 1952 జనసంఘ్ పార్టీ స్థాపించినప్పటి నుంచి 1968 వరకు ఆయన మరణించేంత వరకు 1968 ఫిబ్రవరి 11వ తేదీన లక్నో నుంచి బీహార్కి రైలు ప్రయాణం వెళ్తుండగా ఆయన ఉదయం లేచేటప్పటికీ ఆయన మరణించడం జరిగింది. ఆయన మరణం ఇప్పటికీ ఒక మిస్టరీ. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఆయన దేశమంతా కూడా గళం విప్పి వారు చేస్తున్నటువంటి అక్రమాలు, అన్యాయాల్ని మరి ప్రజల దృష్టికి తీసుకెళ్తూ ఏదైతే జమ్మూ కాశ్మీర్ విభజన సందర్భంలో భారతదేశం నుంచి 370 ఆర్టికల్ కావచ్చు, 35A కావచ్చు, దానికి వ్యతిరేకంగా ఆయన ఉద్యమాన్ని ప్రారంభించి మరి ఈ రకమైన ఉద్యమాన్ని భారతదేశంలో ఆయన జరుపుతూ ఉంటే మరి అది చూసి ఓర్చుకోలేక ఆ రోజు పెద్ద మనుషులు మరి ఆయన్ని రాత్రి ప్రయాణం రైల్లో వెళ్తుండగా ఉదయం 51 సంవత్సరాలు ఆయన వయసు, ఉదయానికే మరణించడం చాలా దారుణమైన విషయం.
కాణిపాకం ఆలయ ఈవో కార్యాలయం ఎదుట ఉభయదారులు ధర్నా నిర్వహించడాన్ని ఆలయ చైర్మన్ ఈవో తప్పుపట్టారు. ఉభయదారులకు ఎంతో ప్రాముఖ్యత ఉందని, ఆలయ ప్రతిష్టను దిగజార్చే విధంగా వ్యవహరించడం సరికాదని అన్నారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయ ప్రతిష్టను దిగజార్చే విధంగా, భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉభయదారులు వ్యవహరించడం బాధాకరంగా ఉందని ఆలయ చైర్మన్ మోహన్ రెడ్డి, ఈవో వెంకటేష్ ఆవేదన వ్యక్తం చేశారు. చైర్మన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఆలయ పునర్నిర్మాణ దాత సహాయంతో కాణిపాకం చరిత్ర వైభవం గ్రంథంను ముద్రించడం జరిగిందని తెలిపారు. పుస్తకంలో ఆలయ ప్రాచుర్యంతో పాటు స్థల పురాణం, ఉభయదారుల ప్రాముఖ్యతను పూర్తిగా వివరించడం జరిగిందన్నారు. ఉభయదారులు ఇది తెలుసుకోకుండా ఈవో కార్యాలయం వద్ద ధర్నా చేయడం బాధాకరమన్నారు. ఏదైనా ఉంటే సామరస్యంగా తమ దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకోవడం వదిలి ప్రతిష్టను దిగజార్చే విధంగా వ్యవహరించరాదని తెలియజేశారు. అందరి కలిసికట్టుగా ఆలయ అభివృద్ధికి కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో ఏపీ ప్రభుత్వం విప్ కోరుముట్ల శ్రీనివాసులు, ప్రముఖ సినీ నటి అనసూయ వేర్వేరుగా శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. తిరుమల పర్వేటి మండపం సమీపంలో ఏనుగుల బీభత్సం సృష్టించింది. అటవీ ప్రాంతం నుండి ఏనుగులు శ్రీగంధం చేరుకుని అక్కడ ఉన్న కంచెను ధ్వంసం చేశాయి. దీంతో సమాచారం అందుకున్న అటవీ శాఖ సిబ్బంది అక్కడికి చేరుకుని ఏనుగులను అడవిలోకి మళ్లించారు. వేసవి కాలం ప్రారంభం కావడంతో అడవిలో నీరు లభించక ఏనుగులు పార్వేట మండపం సమీపానికి వచ్చి ఉంటాయని అటవీ సిబ్బంది భావిస్తున్నారు. దీంతో మరోసారి ఏనుగులు వచ్చే అవకాశం ఉండడంతో పుణ్యతీర్థాలకు వెళ్లి భక్తులను అప్రమత్తంగా ఉండాల్సిందిగా హెచ్చరికలు జారీ చేశారు. chittoor జిల్లా నగిరిలో ఏపీపీఎస్సీ అధ్యక్షురాలు షర్మిల బహిరంగ సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ కు అధికార వైఎస్ఆర్సీపీ, ప్రతిపక్ష టీడీపీ పార్టీలు ద్రోహం చేశాయని అన్నారు. రెండు పార్టీలు బీజేపీకి కొమ్ము కాస్తూ రాష్ట్ర ప్రయోజనాలను పట్టించుకోవడం లేదని విమర్శించారు. నగిరి బహిరంగ సమావేశం కోసం రేణిగుంట ఎయిర్పోర్టుకు చేరుకున్న వైఎస్ షర్మిలకు కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం సాయంత్రం నగిరి చేరుకున్న ఆమె ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ ఏడాది 10వ తరగతి పరీక్షలకు జిల్లా ఉన్నతాధికారులు ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు. 18వ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ ఏడాది tirupati జిల్లాలో మొత్తం 30,921 మంది 10వ తరగతి విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. పరీక్షల నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లపై తాజాగా జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ సమీక్షా సమావేశం నిర్వహించారు.
మాఘమాసాన్ని అత్యంత పవిత్రమైన మాసంగా భావిస్తారు. ఈ మాసంలోనే అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి కూడా వస్తుంది. ఈ మాసం రోజులన్నీ శైవ ఆలయాలలో ప్రత్యేక పూజలు, ఉత్సవాలు చేస్తుంటారు. రాష్ట్రంలోని ప్రధాన శివక్షేత్రాలలో కూడా బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇక tirupati లోనే అత్యంత ప్రాచీనమైన కపిలేశ్వర ఆలయం కూడా ఈ ఏడాది మాఘమాస బ్రహ్మోత్సవాలకు సిద్ధమవుతుంది. దొంగ ఓట్ల వ్యవహారంపై చంద్రగిరిలో టీడీపీ నేత బడి సుధా యాదవ్ వినూత్న నిరసన చేపట్టారు. శ్మశానంలోని సమాధుల దగ్గర వాల్ క్లాక్ కుక్కర్లు ఇచ్చి మీ ఓటు మాకు వేయాలంటూ కార్యక్రమం నిర్వహించారు. సమాధులలో చనిపోయిన వ్యక్తులు లేచి గిఫ్ట్లు తీసుకుని తనకు ఓటు వేయాలని అన్నారు. ఈ సందర్భంగా బడి సుధా యాదవ్ మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న దొంగ ఓట్లపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం చేపట్టామని అన్నారు. చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తండ్రి సోదరుడు మరణించినా కూడా వారి ఓట్లు కూడా ఇప్పటికి కూడా తొలగించలేకపోవడం విడ్డూరమన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో చనిపోయిన వారి ఓట్లు, ఇతర దొంగ ఓట్లు తొలగించాలని డిమాండ్ చేశారు. తిరుమల tirupati దేవస్థానం ఆధ్వర్యంలో పారాయణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. తాజాగా తిరుమల నాద నీరాజనం వేదికగా అయోధ్యకాండ అఖండ పారాయణ కార్యక్రమాన్ని ఈరోజు టీటీడీ అధికారులు ప్రారంభించారు. ఈ పారాయణ కార్యక్రమంలో పలువురు టీటీడీ ఉన్నతాధికారులు, భక్తులు పాల్గొన్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి తిరుమల వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతుంది. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 70,158 మంది భక్తులు దర్శించుకున్నారు. రథసప్తమి ఉత్సవాలకు తిరుమల దివ్యక్షేత్రం సిద్ధమవుతుంది. ఈ నెల 16వ తేదీన సూర్య జయంతిని పురస్కరించుకుని తిరుమలలో ప్రత్యేక పూజలు, ఉత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాలలో 9 రోజులు వాహనాలలో భక్తులకు దర్శనమిచ్చే శ్రీవారు ఒక్క రథసప్తమి రోజున 7 వాహనాలలో భక్తులకు అభయం ఇవ్వనున్నారు. మినీ బ్రహ్మోత్సవాలుగా పిలువబడే రథసప్తమి ఉత్సవాలకు టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు ఇప్పటికీ ప్రారంభించింది. ఈ ఏడాది ఉత్సవాలకు పెద్ద ఎత్తున భక్తులు తిరుమలకు వచ్చే అవకాశం ఉండటంతో దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు టీటీడీ అధికారులు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో వైసీపీ ఆధ్వర్యంలో వన్నికుల క్షత్రియ జైత్రయాత్ర కార్యక్రమం పాల్గొన్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం. srikalahasti లో ఇన్స్పైర్ అవార్డ్ సైన్స్ మేళా ఆకట్టుకున్న విద్యార్థుల వైజ్ఞానిక ప్రదర్శనలు. ఘనంగా జరిగిన srikalahasti సుఖ బ్రహ్మాశ్రమం 74వ వార్షికోత్సవం. పీఠాధిపతులు శ్రీ విద్యా స్వరూపానందగిరి స్వామి వారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు. tirupati జిల్లాలో 10వ తరగతి పరీక్షలకు ఏర్పాట్లు చేస్తున్న విద్యాశాఖ అధికారులు. 18వ తేదీ నుండి ప్రారంభం కానున్న పరీక్షల నిర్వహణపై జాయింట్ కలెక్టర్ శుభం బాన్సాల్ సమీక్షా సమావేశం. ఇది ఈరోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.